ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కుప్ప ధనశ్రీలక్ష్మి. ముఖ్యాంశాలు. ప్రభుత్వ సేవలన్నీ ఆన్లైన్లోనే అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. గ్రామాలకు విద్యుత్ సౌకర్యంతో పాటు మౌలిక సదుపాయాలు కల్పించడమే లక్ష్యమన్న ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్. భారత మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి విలువలతో కూడిన రాజకీయాలు చేశారని పేర్కొన్న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్. మహిళల వన్డే ప్రపంచకప్లో అద్భుత ప్రదర్శన చేసిన మహిళా క్రికెటర్ శ్రీచరణికి 2,50,00,000 నగదు ప్రోత్సాహకాన్ని అందజేసిన ప్రభుత్వం. వార్తల వివరాలు. ప్రభుత్వ సేవలన్నీ ఆన్లైన్లోనే అందించేందుకు కృషి చేస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో జిల్లా కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి ఈరోజు మాట్లాడారు. ఏ పని చేస్తున్నా వివరాలు సమగ్రంగా ఉండాలని జిల్లా కలెక్టర్లకు ముఖ్యమంత్రి సూచించారు. అనుకున్న సమయానికి లక్ష్యాలు నెరవేరేలా అధికారులు పనిచేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెబుతూ,
పని చేశాం పని కోసం కాకుండా నిర్దేశించిన లక్ష్యాల కోసం ఎట్లా పనిచేస్తున్నాం, ఏదో ప్రాసెస్ కోసం పనిచేయడం కాకుండా అవుట్కమ్స్ ఏ విధంగా వస్తున్నాయి. ఈరోజు సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఉంది. ఏ స్టేక్ హోల్డర్స్కి అయితే మనం పనిచేస్తున్నామో వాళ్ళలో సాటిస్ఫాక్షన్ లేకుండా పనిచేస్తున్నాం. అంటే ఎక్కడో సంథింగ్ is missing. అందుకే నాతో మొదలుకొని ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకొని మనం చేసే పని వల్ల ప్రజలు మనతో కలిసి వస్తున్నారా లేదు కూడా ఎప్పటికప్పుడు చూడాలి స్టేక్ హోల్డర్స్ అందరినీ. దానికోసమే పాజిటివ్ పబ్లిక్ పర్సెప్షన్ తీసుకుందాం.
గ్రామాలకు విద్యుత్ సౌకర్యంతో పాటు మౌలిక సదుపాయాలు కల్పించడమే లక్ష్యమని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో జిల్లా కలెక్టర్ల సదస్సులో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ మారుమూల గిరిజన గ్రామాల అభివృద్ధిపైన కలెక్టర్లు దృష్టి పెట్టాలని సూచించారు. కేంద్ర ప్రభుత్వం అందించే పథకాల అమలులో 100% ఫలితాలు సాధించాలని పేర్కొన్నారు. తమిళనాడు రాష్ట్రంలో ఒకరోజు పర్యటనలో భాగంగా భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయానికి ఈరోజు ఉదయం చేరుకున్నారు. విమానాశ్రయంలో రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్, బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత ఆమెకు స్వాగతం పలికారు. అనంతరం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తమిళనాడు రాష్ట్రంలోని వేలూరు స్వర్ణ దేవాలయానికి ప్రత్యేక హెలికాప్టర్లో బయలుదేరి వెళ్లారు. ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు తిరిగి తిరుపతి విమానాశ్రయం నుంచి హైదరాబాద్కు బయలుదేరి వెళ్లనున్నారు.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా వచ్చే భక్తుల కోసం తిరుమల తిరుపతి దేవస్థానం అన్ని ఏర్పాట్లు చేస్తోందని బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఆమె కుటుంబ సమేతంగా ఈరోజు దర్శించుకున్నారు. అనంతరం ఆలయం వెలుపల పాత్రికేయులతో మాట్లాడుతూ తిరుమలలో సామాన్య భక్తులకు ఉపయోగపడేలా టీటీడీ పాలక మండలి నిర్ణయాలు ఉన్నాయని పేర్కొన్నారు. తిరుమలలో జరుగుతున్న మార్పులపై భక్తులందరూ సంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు మంత్రి సవిత తెలియజేస్తూ,
ఈరోజు ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి గారి దర్శనం చేసుకున్నాం, చాలా బాగా జరిగింది. మరి భక్తాదులతో కూడా చాలా మందితో మాట్లాడితే ప్రసాదం ఎలా ఉంది, అకామిడేషన్ ఎలా ఉంది, మరి భోజనం వసతి ఎలా ఉంది అని అడిగినప్పుడు చాలా బాగుంది, చాలా క్వాలిటీగా ఉంది, సర్వీస్ చాలా బాగుంది, టైమింగ్ ప్రకారం పంపిస్తున్నారని కూడా భక్తాదులు కూడా తెలియజేశారు. వచ్చే వైకుంఠ ఏకాదశి కూడా అన్ని ఏర్పాట్లు ఏ విధంగా ఎలాంటి ఇబ్బంది కలగకుండా భక్తాదులు ఎంతమంది వచ్చినా మరి దానికి తగ్గట్లు ఏర్పాట్లు కూడా చేస్తున్నారన్న విషయం కూడా తెలియజేస్తూ,
గ్రామీణ కుటుంబాలకు ప్రతి సంవత్సరం 125 రోజుల వేతన ఉపాధికి చట్టబద్ధ హామీ కల్పించే లక్ష్యంతో Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission bill 2025ను కేంద్ర గ్రామీణాభివృద్ధి, వ్యవసాయ, రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ నిన్న లోక్సభలో ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ పేదల సంక్షేమం, గ్రామాల సమగ్ర అభివృద్ధే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. మహాత్మాగాంధీ కలలుగన్న స్వయం సమృద్ధి, అభివృద్ధి చెందిన గ్రామాల నిర్మాణానికి ఈ బిల్లు దోహదపడుతుందని అన్నారు. ఈ పథకానికి కేంద్ర ప్రభుత్వం 95,000 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేయనున్నట్లు వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. భారత మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి విలువలతో కూడిన రాజకీయాలు చేశారని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో అటల్ మోడీ సుపరిపాలనా బస్సు యాత్రలో ఆయన పాల్గొన్నారు. అనంతరం ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్తో కలిసి వాజ్పేయి విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ ప్రధానమంత్రి పదవిని సైతం వాజ్పేయి త్యాగం చేశారని మంత్రి నారా లోకేష్ గుర్తు చేస్తూ,
వాజ్పేయి గారి శత జయంతి సందర్భంగా ఆ వేడుకల్లోనే పాల్గొనటం కాదు, ఆయన విగ్రహాన్ని ఆవిష్కరిస్తాం నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. అటల్ జీ గారి గొప్పతనమే కాదు, ఆయన సమాజానికి చేసిన సేవ, నైతిక విలువల పైన మనందరం కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. కానీ సమాజంలో నైతిక విలువలు అంటే ఏంటో చూపించిన గొప్ప వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. అటల్ జీ అంటేనే అభివృద్ధి, అటల్ జీ అంటేనే సుపరిపాలన.
మహిళల వన్డే ప్రపంచకప్లో అద్భుత ప్రదర్శన చేసిన రాష్ట్రానికి చెందిన మహిళా క్రికెటర్ శ్రీచరణికి ప్రభుత్వం 2,50,00,000 రూపాయల నగదు ప్రోత్సాహకాన్ని అందజేసింది. ఈ మేరకు గుంటూరు జిల్లా ఉండవల్లిలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నివాసంలో క్రికెటర్ శ్రీచరణికి చెక్ను ఈరోజు అందజేశారు. ఇటీవల జరిగిన మహిళల వన్డే ప్రపంచకప్లో ఆమె ప్రతిభను గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం ఆమెకు 2,50,00,000 మేర నగదు ప్రోత్సాహంతో పాటు విశాఖపట్నంలో 500 గజాలు గల ఇంటి స్థలాన్ని కేటాయించింది. డిగ్రీ పూర్తయిన తరువాత రాష్ట్ర ప్రభుత్వంలో గ్రూప్ 1 హోదా ఉద్యోగాన్ని కల్పించనుంది. ఈ మేరకు ప్రభుత్వం అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది. భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ప్రక్రియను చేపట్టనున్నట్లు జిల్లా రెవెన్యూ అధికారి విజయ్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమానికి సంబంధించి నెల్లూరులో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో అవగాహన సమావేశాన్ని ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా విజయ్ కుమార్ మాట్లాడుతూ ఒక పోలింగ్ కేంద్రంలో 1200 మంది ఓటర్లు ఉండేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఈ ప్రక్రియను నిర్వహించేందుకు బూత్ లెవెల్ అధికారులను నియమించి ప్రత్యేకంగా శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు. ప్రధానమంత్రి ఉచితార్ శిక్షా అభియాన్ పథకం కింద డ్రోన్ సాంకేతికతలపై విద్యార్థులకు నెల్లూరులోని విక్రమసింహపురి విశ్వవిద్యాలయంలో ప్రత్యేక శిక్షణ ఇవ్వనున్నట్లు ఉపకులపతి అల్లం శ్రీనివాసరావు ఒక ప్రకటనలో తెలిపారు. మొదటి దశలో 100 మంది విద్యార్థులకు శిక్షణ ఇవ్వనున్నట్లు వివరించారు. డ్రోన్ ఆపరేటింగ్తో పాటు దాని పనితీరుపై కూడా అవగాహన కల్పించనున్నట్లు చెప్పారు. భవిష్యత్తులో మరింత మంది విద్యార్థులకు ఈ శిక్షణ ఇవ్వనున్నట్లు వెల్లడించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 129వ సంచిక ఈ నెల 28వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నెంబర్కు ఈ నెల 26వ తేదీ వరకు పంపవచ్చు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రానున్న 5 రోజులు పొడి వాతావరణం నెలకొనే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు మరియు రేపు కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు పొడి వాతావరణం నెలకొని ఉండే అవకాశం ఉంది. రాగల 5 రోజుల్లో ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో కనిష్ట ఉష్ణోగ్రతల నమోదులో గణనీయమైన మార్పు లేదు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రభుత్వ సేవలన్నీ ఆన్లైన్లోనే అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. గ్రామాలకు విద్యుత్ సౌకర్యంతో పాటు మౌలిక సదుపాయాలు కల్పించటమే లక్ష్యమన్న ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్.
భారత మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి విలువలతో కూడిన రాజకీయాలు చేశారని పేర్కొన్న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్. మహిళల వన్డే ప్రపంచకప్లో అద్భుత ప్రదర్శన చేసిన మహిళా క్రికెటర్ శ్రీచరణికి 2,50,00,000 నగదు ప్రోత్సాహకాన్ని అందజేసిన ప్రభుత్వం. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.